Sunshine, sunshine, sunshine. I think I found it now. What I've been looking for. Isn't it beautiful? It's got my head all up in the clouds. I think I found it now. Yeah. Everything I want might be a miracle. I know I'm never coming.
Hi friends, welcome to our channel Sri Styles. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని కోరుకుంటున్నానండి. అందరూ సంక్రాంతి పండుగ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను అనమాట. నేను కూడా బాగా చేసుకున్నానండి. నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోస్ రూపంలో మీ అందరికీ చూపించేస్తాను. ఈ రోజు అయితే భోగి వీడియో చూసేద్దాం.
ఇప్పుడైతే టైం వచ్చేసి
5:30 అయిందనమాట. భోగి మంట అయితే ఇలా ఉంది చూసారా? ఇంటి దగ్గర నుంచి తీస్తున్నాను వీడియో. అది రెపరెపలాడుతుంది కదా, భలే ఉంది. ఇదిగోండి భోగి మంట దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. 5:30కి భోగిమంట దగ్గరికి రావడం నాకైతే ఇదే ఫస్ట్ టైం. చాలా బాగుంది. చీకట్లో వెలుతురు, చల్లగా ఉన్న చోట వేడిగా చాలా బాగుందన్నమాట. వెచ్చగా తగులుతుంది మంట. ఇదిగోండి ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా ఇప్పటికే 5:30కే స్నానం చేసేసి కొత్త డ్రెస్సులు వేసేసుకుని భోగిదండలు అయితే వేసేసారనమాట ఈ పిల్లలందరూని. ఇంకా చూసాం కదా, ఇప్పుడైతే మేము వెళ్ళి పిల్లల్ని లేపి స్నానం చేయించి తీసుకురావాలి. ఈసారి భోగి పండుగకి నేనైతే మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇంకా పిల్లల్ని అయితే లేపి స్నానాలు చేపించేసి ఫస్ట్ అయితే దేవుడికి దండం పెట్టించేసి ఆ తర్వాత భోగిదండలు వేయడానికి అయితే వచ్చామన్నమాట. మా సాస్వికమ్మ స్నానం చేసేసి పడుకుని పోయింది. నలుగు పెట్టుకుంది కదా, నలుగు పెట్టుకుని తెల్లవారుజామున లేపేసాం కదా, నలుగు పెట్టుకుని అలసిపోయి పడుకుందనమాట. మా మరదల ముగ్గు అయితే ఈ విధంగా వేసింది, చాలా బాగుంది కదా. ఈ ముగ్గు ముగ్గులు పోటీలు వేస్తే మా మరదలకే ఫస్ట్ ప్రైజ్ వచ్చేదేమో. ఇదిగోండి భోగిదండ వేయడానికి వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మా పిల్లలకి భోగిదండలు వచ్చేసి మా అమ్మగారు గుచ్చారనమాట. మాకెప్పుడు గుచ్చలేదు కానీ మా పిల్లలకి గుచ్చుతున్నావా అని అయితే అన్నాను నేను. ఇంకోండి ఎంత పెద్ద పెద్ద దండలు గుచ్చిందో చూడండి. సాస్విక కన్నా పెద్దగా ఉంది దండ. ఇంకా పెద్దవి చేస్తానని అంది కానీ వద్దు చాలు అని అన్నాను అనమాట. ఇదిగోండి భోగిమంట దగ్గరికి అయితే వచ్చేసాము. మా ఊర్లో శివాలయం దగ్గర వేశారు. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, పైనుంచి చూస్తే కనిపిస్తుంది. మా డాడీ అయితే ఇలా వేపిస్తారనమాట. ఒకసారి మెడలో వేసుకుని తీసివేయమంటారు దండ, పిల్లలకున్న కీడు అనేది పోతుంది అనేసి భోగిదండ వేస్తాం కదా. ఇదిగోండి బెవిన్ వచ్చేసి భోగిదండ వేసేస్తున్నాడు ఇక్కడ. వేయమంటే వాడు వేడికి వేయలేకపోతున్నాడు అనమాట. పట్టుకుంటున్నాడు, వేడి ఎదరికి వెళ్ళడానికి భయపడుతున్నాడు. మా తమ్ముడు వేయించేశాడు, భోగిదండ అయితే వేసేసాడు. సాస్వికాయతో అయితే మేము వేయించేసాం అనమాట. ఇదిగోండి తినకు కూడా మెడలో వేసి ఒకసారి తీసేసి భోగిదండ అయితే వేసేసాము. సాస్విక పడుకుంది కదా, ఇంకా ఎలాగో అందరు స్నానాలు అవ్వాలనేసి పడుకోబెట్టేసాం అనమాట. ఇంకో లేచింది చూడండి భోగిదండ వేయడానికి.
భోగిదండ వేసేసి పిక్స్ అయితే తీసుకుని వచ్చేసామన్నమాట. భోగిదండ వేసిన తర్వాత అక్కడ కాలిన కచ్చుకొని బొట్టు పెట్టుకుంటారు కదండి, అదైతే తెచ్చేసుకున్నాం అనమాట. మీరు కూడా భోగిదండ ఈ విధంగానే వేస్తారా, ఎలా వేస్తారా అనేది నాకు కామెంట్లో చెప్పండి. తర్వాత అయితే శివాలయానికి అయితే వచ్చేసాం అనమాట. శివాలయంలోని విష్ణాలయంలోని దర్శనం చేసేసుకుని ఇంటికైతే వెళ్ళాం అనమాట. ఆ తర్వాత నరసింహస్వామి గుడికి కూడా వెళ్ళాను. నేను మా ఇంటికి వస్తే కనుక మా పిల్లలకి నేను అక్కర్లేదు, వాళ్ళ అత్త వాళ్ళ మామయ్య ఉంటే చాలు. వాళ్ళు కూడా అలాగే చూస్తారు మరి. ఇదిగోండి ఊర్లో ముగ్గులైతే చూసేయండి. ఇది మా మరదలు ఇక్కడ వేసిన ముగ్గు బాగుంది కదా. ముగ్గు అయితే చాలా బాగా వేసింది, కలర్స్ వేసింది ఇంకా చాలా బాగుండు. తర్వాత వేద్దామని అనుకున్నాం కానీ అవ్వలేదు. ఇదిగోండి సాస్విక చూసారా, ఆవు దూడ దగ్గర ఆడుకుంటుందన్నమాట. వాళ్ళ అత్తగారి దగ్గర ఉండి ఆడిస్తున్నారు. తర్వాత అయితే నరసింహస్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఇంట్లో గొబ్బిళ్ళవి మా మరదలు సర్దుతుందన్నమాట. నేను, మా వారు, మా పిల్లలు వెళ్ళొచ్చేసాం అనమాట. వాళ్ళు తర్వాత వెళ్తారు అనేసి మేమైతే ఇదిగోండి చూసారా, ఇదే నరసింహస్వామి గుడి అనమాట. రీమోడలింగ్ చేశారు. ఈ స్వామి గుడి చాలా పవర్ఫుల్ అండి. ఏది మొక్కకుండా అది తీరుతుందన్నమాట. పశ్చిమం వైపు ఫేస్ చేసుకుని ఉండే నరసింహస్వామి గుడి ఏదైనా కానీ చాలా పవర్ఫుల్ అండి. ఎవరైనా ఈ టెంపుల్లో పూజలు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. పూజారి గారు కూడా చాలా బాగా చేస్తారనమాట. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్లో అడగండి, నేను తప్పకుండా చెప్తాను. చూసారా స్వామివారు ఎంత అందంగా ఉన్నారో కదా. స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకున్న తర్వాత ఇంటికైతే వచ్చేసాం అనమాట. భోగి పళ్ళు అయితే ఉన్నాయండి. సాస్వికకి, బివిన్కి భోగి పళ్ళు అయితే పోసాము. ఈ భోగి పళ్ళలో శనగలు, రేగిపళ్ళు, బంతి పూలు, ఇంకా గులాబీలు కూడా వేసుకోవచ్చు కావాలంటే. చెరుకు ముక్కలు, చిల్లర పైసలు, అక్షంతలు ఇవన్నీ కూడా కలిపేసి పిల్లలకి దిష్టి తీసి పోస్తాం కదా. ఇగోండి ఇవన్నీ కలుపుతున్నాను అనమాట. మీరు కూడా ఇలాగే పోస్తారా? మేమైతే ఇలాగే చేస్తామండి. ఈ భోగి పళ్ళలో నాణం మిగిలితే భోగి అని, రేగిపండు మిగిలితే యోగి అని అంటారంట. పేరెంటకం పెట్టుకోవాలి అని అనుకున్నాం కానీ సాస్వికతో చాలా కష్టం. రివర్స్ చేసేస్తదనమాట. ఎందుకంటే డ్రెస్ కూడా వేసుకోనని మారం చేస్తది. మా డాడీ అయితే పేరెంటకం పెట్టి చెయ్యి అని అన్నారు కానీ ఈసారి అయితే నేను పెట్టను పేరెంటకం, సింపుల్గా చేద్దాము అని అన్నాను. నిజంగా తెలుసా అండి, దానికి నిద్ర వచ్చేసింది అనమాట. నిద్ర వచ్చేసింది, నేను పూజ చేసుకోను అని అన్నది. ఏంటో అనుకుందనమాట ఫస్ట్. చాలా చాలా సేపు పట్టిందండి దాన్ని బతిమాలు తీసుకురావడానికి. ఇంకా బలవంతంగా అయితే తీసుకొచ్చి కూర్చోపెట్టాను అనమాట. తీసుకొచ్చి కూర్చోపెట్టిన తర్వాత అనుకుందనమాట, ఓ పూజ అని చెప్పి. ఇష్టం ఈ పూజ చేసుకోవడం అంటే చక్కగా చేసుకుంది పూజ అయితే. ఆవిడ్ని తీసుకొచ్చి కూర్చోపెట్టడానికే టైం పట్టేసింది అనమాట. ఏడిచేసింది. ఉయ్యాల ఊగుతుందంట, రాదంట, అది దాని గోల. వచ్చిన తర్వాత మాత్రం పూజ అంత చక్కగా చేసుకుందండి. ఎంత బాగా చేసుకుందో. పసుపు వేసింది, కుంకుమ పువ్వులు అన్నీ వేసింది. సాస్విక మాట వినదని ఫిఫ్త్ వచ్చిన తర్వాత పెట్టిద్దాం అనుకున్నాను కానీ లేదులే ఇంక పెట్టిస్తే అయిపోతుంది, సరదాగా పెట్టుకున్నట్టు ఉంటుందని థర్డ్ ఇయర్లోనే పెట్టించేసాను అనమాట.
పూజ ఎక్కువ సేపు చేయించకుండా తొందరగానే ఫినిష్ చేసేసానండి. ఎందుకంటే మళ్ళీ ఏడిస్తే నైవేద్యం అది పెట్టకుండా మధ్యలోనే ఆపినట్టు అవుతదనేసి తొందర తొందరగా ఫినిష్ చేసేసాననమాట. సహస్వికమ్మ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు పిల్లల్ని పిలిచాను. గొబ్బెమ్మల చుట్టూ పాట పాడుతూ తిరుగుతారు కదా పిల్లలు. ముందు నుంచి పిలిచి ఈ గొబ్బెమ్మలు పెట్టుకోవడం, గొబ్బిళ్ళు పెట్టుకోవడం అనేది ఎక్కడ క్యాన్సిల్ అవుతుందో అని చెప్పి నేను ముందు నుంచి చెప్పలేదన్నమాట. మా సాస్వికమ్మతో గొబ్బిళ్ళంటే అలా ఉంటది. మరి ఎక్కడ అది జరుగుతుందో ఆగిపోతుందో తెలీదు అన్నట్టు. ఈ గొబ్బిళ్ళ పూజలో చాలా మంది వినాయకుడిని, గౌరీదేవిని కూడా చేసుకుంటున్నారు. అవేమీ అవసరం లేదండి. ఎందుకంటే గొబ్బెమ్మల్ని మనం ఆవు పేడతో చేసి దానికి పసుపు కుంకుమల్ని అద్ది పూలు పెట్టి దాన్నే మనం గౌరీదేవిగా భావించి ఈ గొబ్బిళ్ళు అనేది పెట్టుకుంటామన్నమాట. ఇంకా వేరే మనం పసుపుతో గౌరీదేవిని చేయాల్సినంత అవసరం లేదు. కావాలంటే చేసుకున్నా తప్పేం లేదు. నాకు తెలిసింది కనుక చెప్తున్నానన్నమాట. ఇక్కడ దీప, ధూప నైవేద్యాలు అనేది సమర్పించేసామన్నమాట. అప్పుడు పిల్లల్ని పిలిచాము. ఈ గొబ్బిళ్ళు ఎందుకు పెట్టుకుంటారంటే నాకు చిన్నప్పుడు మా వాళ్ళు అందరూ పెద్దవాళ్ళందరూ చెప్పేవారనమాట. అది మంచి మొగుడొస్తాడు గొబ్బిళ్ళు పెట్టుకుంటే అని అనేవారు. అదైతే తెలుసు అంతే నాకు. ఇదిగోండి ఇక్కడ పిల్లలందరూ వచ్చేసారనమాట. లైన్‌లో నుంచోపెట్టని తిరగాలి కదా! సాస్విక కూడా చాలా చక్కగా తిరిగింది. అస్సలు తిరగదని అనుకున్నాను. అది బాగా ఎంజాయ్ చేసింది. పెట్టించాల్సింది 2, 3 సార్లు పెట్టించాల్సిందే అనిపించిందనమాట. నెక్స్ట్ టైం అలాగే పెట్టించాలి అని అనుకున్నాను. బాగా ఎంజాయ్ చేసింది. సాస్వికకి నచ్చింది. ఇక్కడ ఈ పిల్లల్ని పాట పాడమంటే మాకెవరికి పాటైతే రాదు అని అంటున్నారనమాట. నేనే పాడేశాను. నేనే చిన్నపిల్లని అయిపోయాను. మా మరదల్ని కూడా చిన్నపిల్లని చేసేసాను. నాతో పాటు తిప్పించేసి గొబ్బిళ్ళకి. ధనుర్మాసం మొదలయ్యాక భోగిపళ్ళు, గొబ్బిళ్ళు మనకి ఎన్ని సార్లైనా పెట్టుకోవచ్చండి. ఒకసారి నానమ్మ ఇంట్లో పెట్టుకోవచ్చు, ఒకసారి అమ్మమ్మ ఇంట్లో పెట్టుకోవచ్చు, రిలేటివ్స్ ఇంట్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చనమాట. లేదా మన ఇంట్లోనే 2, 3 సార్లు పెట్టుకోవచ్చు. భోగిపళ్ళు అనేది పోసుకోవచ్చనమాట. ఎన్ని సార్లైనా పర్వాలేదు. పిల్లలకి కీడు అనేది పోవడానికి ఈ భోగిపళ్ళు అనేది పోస్తారు.
గొబ్బియ్యలో
వెళ్ళు ఎలా వెళ్ళు.
ఏమి విత్తనం నాటారంట? రాజావారి మోజల్లో జామ విత్తనం నాటారంట. అవునా అటే అక్కలారా? గొబ్బియ్యలో గొబ్బియ్యలో
వచ్చిందంట.
ఏమి మొక్క మొలిచిందంట?
ఇలాగ అనాలి, ఏమి మొక్క మొలిచిందని ఇలాగ.
రాజావారి మోజల్లో జామ మొక్క మొలిచిందంట.
రాజావారి మోజుల్లో ఇలాగ అనాలి.
అన్ని తెలిసిన వాళ్ళు ఏం చెప్పట్లేదు.
అవునా అటి అక్కలారని ఇలాగనాలి.
సరే, అవునా అటే అక్కలారా?
అక్కలారా చంద్రగిరి బామలారా. ఒక్కొక్కరు పాడండి.
చంద్రగిరి మామల్లారా, బామనగిరి గొబ్బిళ్ళో గొబ్బియ్యలో
గొబ్బిళ్ళమ్మ గొబ్బిళ్ళ అను అను అను.
గొబ్బియ్యలో
గొబ్బియ్యలో కాయ కాసిందంట.
కాయ కాయ ఏమి కాయ కాసిందంట అనాలి ఇలాగ అందరూ. ఏమి కాయ కాసిందంట.
రాజావారి మోజంలో జామకాయ
రాజావారి మోజంలో కాసిందంట.
ఆనాటి అక్కలారా, చంద్రగిరి బామలారా, బామనగిరి గబ్బిల్లో
చంద్రగిరి బాబులారా, గొబ్బియ్యలో.
దీనికి నాకు బాగా ఫీలింగ్ ఉంది. నెక్స్ట్ ఏంటి? మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఉట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించండి మీరు.
ఎట్లా దించారు? ఇలా పెట్టుకుని ఇలా దించాలి.
ఉట్ల మీద పాలు పెరుగు ఎట్ల దించెను, నేను కొట్టబోదు చిన్ని కృష్ణుడు.
ఇలా పక్కన కొట్టాలి. ఎలా వచ్చాడమ్మ
కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, చీరలన్నీ మూట కట్టి చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టి రాధాకృష్ణుడు, చీరలన్నీ మూట కట్టే చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూట కట్టే రాధాకృష్ణుడు, ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసెను.
మీరు ముందు చెప్తే ప్రిపేర్ అవ్వదు.
మూడైనయా? తీయండి అండి. నువ్వు గొబ్బి సుబ్బమ్మ, గొబ్బి నీయవే, చామంతి పువ్వంటి చెల్లెలు నీయావే, కుంకుడుకాయంటి కొడుకు నీయావే. ఇంకేంటి చెప్పండి మీరు. బంతి పువ్వంటి బావనియ్యవే, మగులి రేకంటి మొగునియావే, అత్తి పత్తంటి అత్తనియావే, చందమామంటి చెల్లెనియావే, ఇంకేంటి మొగులి రేకంటి మొగునియావే.
భావన ఇయ్యవే.
దండం పెట్టుకో.
మొత్తానికి నేను మా మరదలు కలిసి గొబ్బిళ్ళు అయితే ఫినిష్ చేసేసాం అనమాట. ఇక్కడ వచ్చేసి భోగిపళ్ళు పోస్తున్నాము. బెవిన్‌కి 9 ఇయర్స్ పోయాలి అని అనుకున్నాను భోగిపళ్ళు. ఈ ఇయర్‌తో 9 ఇయర్స్ అనమాట వాడికి. ఫస్ట్ అయితే తల్లే కదండీ భోగిపళ్ళు పోయాల్సింది. నేను మా వారు పోసేసామన్నమాట ఫస్ట్. ఈ భోగిపళ్ళు అయితే 3 సార్లు పిల్లల చుట్టూ దిష్టి తీసినట్టు తిప్పి పోయాలన్నమాట. ఇలా పోయడం వల్ల పిల్లలకు ఉన్న కీడు అనేది పోతది. అలాగే మనం ఇందులో వేసిన చిల్లర పైసలు అనేవి కింద పడి సౌండ్ అవడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అనేది పోతుంది. లక్ష్మీ కటాక్షం అనేది వస్తదన్నమాట. అలాగే మనం కలిపిన ఈ భోగిపళ్ళ పళ్ళెంలో రేగిపండు మిగిలిందనుకోండి, ఆ భోగిపళ్ళు పోసుకున్నవాడు యోగి అని, అదే నాణం మిగిలితే కనుక భోగి అవుతాడు అని అంటారనమాట. సాస్వికమ్మ అయితే భోగిపళ్ళు, గొబ్బిళ్ళు రెండు కూడా చాలా ఎంజాయ్ చేసింది. నేను హైదరాబాద్‌లోనే ఒకసారి పోయాలి, పోయాలి అని అనుకున్నాను గానీ, అలా అవ్వలేదనమాట పోయడం నాకు. ఫస్ట్ కన్న తల్లి పోయాలి కనుక నేను పోసిన తర్వాత మా అమ్మగారు వాళ్ళు, తర్వాత మా మరదలు కూడా భోగిపళ్ళు అయితే పోసేసారు. తర్వాత పిల్లలు. ఇక్కడ పిల్లలొచ్చారు కదా! వాళ్ళైతే డబ్బులు ఏరుకోమన్నా అనమాట. అలా ఏరుకోవచ్చు, తప్పేం లేదు. పిల్లలైతే ఇంకా ఆగలేదు. ఫొటోస్‌కి కూడా అడ్డం వచ్చేసారనమాట. రేగిపళ్ళు అదే నాణాలనేది ఏరుకోవడానికైతే వచ్చేసారు పిల్లలు. సాస్వికమ్మ చూడండి వాళ్ళ అన్నయ్య నెత్తి మీద ఉన్నవి తీస్తుందనమాట పువ్వులు.
మీరు కూడా ఇలాగే భోగిపళ్ళు పోసుకుంటారా? ఇదేమీ ఆనవాయితీ ఉంటేనే చేయాలి అని ఏం లేదండి. పిల్లలకున్న కీడు పోవడానికి మాత్రమే పోస్తారనమాట. ఫస్ట్ అయితే కృష్ణుడికి కూడా పోయొచ్చు. మన ఇంట్లో చిన్నపిల్లలు లేరనుకోండి, చక్కగా కృష్ణుడిని పెట్టి ఆయనకు కూడా ఈ భోగిపళ్ళు అనేది పోయొచ్చు. పేరంటకం కూడా పెట్టుకోవచ్చు ఆ కృష్ణుడిని పెట్టుకుని. ఇదిగోండి చూసారా, ఇక్కడ పిల్లలు హడావిడి అనమాట.
అరే రే, అప్పుడే కాదు, ఒక నిమిషం. ఏ ఒక నిమిషం తీసుకుందరు కానీ ఉండు.
ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం తీసుకుంది కానీ
ఏ ఆగండి ఒక నిమిషం.
దిష్టి తీసేసేయండి.
రే రే, ఆ డబ్బు తీసుకోమని చెప్పింది ఎవరు? నువ్వేనా?
పర్లేదు పర్లేదు, తీయండి తీయండి, పర్లేదు. వేసేస్తున్నాను. తీసుకోవాలమ్మా, తీసుకుంటా.
బేబీని గాడికి కూడా
ఏ ఉండు ఒక నిమిషం.
పడ్డా 20 ఇక్కడ.
ఇదిగో 3 సార్లు వేసిందిగా.
నేను 2 సార్లు వేసాను. తీయండి, పర్లేదు, తీయండి, బాగుంటుంది.
ఎలా వచ్చాయమ్మా?
అది వీడియో తీయండి రండి.
అక్కర్లేదు అక్కర్లేదు. అలా ఉండు, ఫోటో తీస్తున్నా, అలా ఉండు.
ఈ భోగిపళ్ళు పోసిన తర్వాత పిల్లలకైతే హారతి ఇవ్వాలన్నమాట. ముందైనా ఇవ్వచ్చు, తర్వాతైనా ఇవ్వచ్చు, ఏం పర్వాలేదు. ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాం అనమాట. ఫస్ట్ దేవుడికి చూపించేసి తర్వాత పిల్లలకి హారతి చూపించాలి. తర్వాత అక్షంతలు వేయాలన్నమాట ఇంట్లో ఉన్న అందరూ కూడాను పిల్లలకి ఆశీర్వచనం చేసినట్టు. హారతి అయిపోయాక పిల్లలందరికీ ప్రసాదం పెట్టేసి వాళ్ళందరినీ పంపించేసిన తర్వాత పిల్లలిద్దరికీ నానమ్మతో కూడా భోగిపళ్ళు పోయించు ఒకసారి అని చెప్పారనమాట. అక్కడికైతే వెళ్ళిపోయానండి. ఇదిగోండి మా మామ భోగిపళ్ళు పోస్తాను చూసారా, ఓపిక లేదు ఇప్పుడు అస్సలు. మా మామ కూడా భోగిపళ్ళు పోసేసి పిల్లల్ని అయితే మంచిగా ఆశీర్వదించేసింది అనమాట. మా మరదలు పుట్టింటికి వెళ్ళిపోతుంది అనేసి మార్నింగే మేము భోగిపళ్ళు గొబ్బిళ్ళు అనేది ఫినిష్ చేసేస్తాము. అలా భోగి దండ వేసి వచ్చి వెంటనే గొబ్బిళ్ళు, తర్వాత భోగిపళ్ళు అనమాట. మా ఇంట్లో భోగి పండుగ అయితే చాలా బాగా జరిగిందండి. సాయంత్రం అయితే 2-3 పేరెంటకాలు ఉన్నాయన్నమాట. నేను ఒకటైతే వీడియో తీసాను, క్లిప్పింగ్స్ అనేవి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేయంగానే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు bye friends.
Sunshine, sunshine, sunshine. I think I found it now. What I've been looking for. Isn't it beautiful? It's got my